నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
Mallareddy కొడుకు ఇన్ని రోజులు వేల కోట్లు కబ్జాలు పెట్టిండు. ఒక్క బిల్డింగ్ కొనుక్కోవడానికి దెబ్బకి నా కొడుకు టికెట్ వద్దన్నాడు. మా కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు ముప్పు తిప్పలు పెట్టిండు. మారినా కూడా అభివృద్ధి కోసం పోయిన 6 నెలల వాపసు వచ్చి మళ్ళా మల్లారెడ్డి కొడుకు ఇన్ని రోజులు వేల కోట్లు కబ్జాలు పెట్టిండు. ఒక్క బిల్డింగ్ కొనుక్కోవడానికి దెబ్బకి నా కొడుకు టికెట్ వద్దన్నాడు. మా కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు ముప్పు తిప్పలు పెట్టిండు. మారినా కూడా అభివృద్ధి కోసం పోయిన 6 నెలల వాపసు వచ్చి మన రిజల్ట్ వచ్చిన రోజే ఒక పనిష్మెంట్ ఇవ్వాలని నడుము బొక్కలు కూడా ఇరగొట్టిండు. రిజల్ట్ వచ్చిన రోజే ఒక పనిష్మెంట్ ఇవ్వాలని నడుము బొక్కలు కూడా ఇరగొట్టిండు. మల్లారెడ్డి కొడుకు ఇన్ని రోజులు వేల కోట్లు కబ్జాలు పెట్టిండు. ఒక్క బిల్డింగ్ కొనుక్కోవడానికి దెబ్బకి నా కొడుకు టికెట్ వద్దన్నాడు. మా కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు ముప్పు తిప్పలు పెట్టిండు. మారినా కూడా అభివృద్ధి కోసం పోయిన 6 నెలల వాపసు వచ్చి మన.